అలాగని నేను కూడా లేదండి, లేదు లేదు, ఇబ్బంది పెట్ట నేను భగవద్గీత కాడికి నీతి నిజాయితీ ఉన్న వ్యాపారం ఈ నీతి నిజాయితీ లేని కాడ వ్యాపారం ఉండదు, ఉన్నకాడనే ఉంటుంది. వెండి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది వందల
ఇవాళ పెట్టాలంటే వాళ్ళకి
అక్షయ తృతీయ ఆఫర్ ఇది.
చాలా ఇబ్బంది రేటు పెరగటం
అక్షయ తృతీయ ఆఫర్.
ఇట్లాంటి సార్ మా అమ్మాయి పక్కన ఏమో పడుతుంది ఫోటోల.
కనపడినాయి.
అక్షయ తృతీయ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాడు అందరూ కూడా ఈ పర్వదినాన అందరూ కూడా సుఖశాంతులతోని జీవించాలని, అదేవిధంగా నియమ నియమ నిబద్ధతతోని మేము దాదాపుగా అరవై సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తూ ఉన్నాం. ఈనాడు సూర్యాపేట ప్రజలు అభిమాన ఆదర అభిమానంతోనే మేము ఉన్నతంగా నా ఆర్థిక పరిస్థితి కూడా వారి మూలం కూడా బలపడటం జరిగింది. మా నాలో ఉన్న నీతి నిజాయితీ వల్ల, నిబద్ధత వల్ల అన్ని అన్ని రకాలుగా న్యాయంగా వ్యా వ్యాపారం చేయటం మూలాన ఆ పేరు ప్రతిష్టతో మీ అందరి అభిమానంతో నేను ఈ విధంగా గత అరవై సంవత్సరాల నుంచి వ్యాపారం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సూర్యాపేట పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా అది నుండి కూడా వస్తున్న ఈ ఈ రోజు పర్వదినాన బంగారం కొంటే అందరికీ శుభం కలగాలని, శుభం కలుగుతుందనే లక్ష్యంతో ఏర్పడటం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి రెండు సంవత్సరాలు కానీ రావటం మూలాన అందరూ కూడా కొనటం జరుగుతుంది, భావించి కొనటం జరుగుతుందని తెలియజేస్తుంది.
Yeah.